బాబు గారు లోకేష్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే ఈ దఫా ప్రెసిడెంట్ ఇచ్చేయడం కరెక్ట్.
ఉమ్. అంటే అంటే ఎవరి నాయకత్వంలో పనిచేస్తే మనకు ప్రయోజనం అనే చర్చ జరగదా కార్యకర్తల్లో?
అట్లాగే ఎవడు ఇప్పుడు అనుకోడండి, చంద్రబాబు అయినా లోకేష్ అయినా ఒకటే.
ఉమ్,
వాళ్ళకి వాళ్ళకి వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని అనుకోరు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మీరు అన్నటువంటి ఆ పదాలు కొన్ని ఉంటాయి, బట్ వాళ్ళలో ఉన్న లోపాలను యాక్సెప్ట్ చేస్తేనే కదా వీళ్ళు అయ్యింది బేసిక్గా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అవన్నీ ఇంటర్నల్గా ఫీల్ అవుతారు కానీ బయటికి మాట్లాడేది ఏమి ఉండదు దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, వరుసగా ఇ- అంటే ఇప్పుడు మళ్ళీ గెలిచి మంత్రిగా రావడం ఒక రకంగా పార్టీని నడిపే కెపాసిటీ ఆ, నారా లోకేష్ గారికి వచ్చేసింది అని అనుకోవచ్చా?
అంటే ఇక్కడ ఎప్పుడైనా సరే మన చుట్టూ ఉండే టీం అనేది ఇంపార్టెంట్. ఈ పెద్ద పొజిషన్స్లో ఉన్నప్పుడు వ్యక్తి ఒక్కడు నడపలేడు ఎప్పుడు కూడా.
ఉమ్, అవును
వ్యక్తి తను ఒక అద్భుతమైన టీమును తయారు చేసుకోవాలి. ఈ టీంకి స్నేహభావంతో ఉండాలి.
అవును అవును. ఉమ్,
ఆ టీం మీద లోకేష్కి నమ్మకం ఉండాలి, లోకేష్ మీద టీంకి నమ్మకం ఉండాలి.
ఉమ్,
ఆ ఇద్దరి మధ్యన కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది ప్రజెంట్ అయితే.
ఉమ్, ఉమ్,
వాళ్ళల్లో వాళ్ళు గొడవ పడకూడదు.
ఉమ్,
వాళ్ళల్లో వాళ్ళకి ఈగోస్ ప్రాబ్లం వచ్చినప్పుడు డిస్టర్బ్ అవుతుంది అది.
అవును.
ప్రస్తుతానికి వన్ ఇయరే కాబట్టి ఏ ప్రాబ్లం లేదు, ఆ ఈగో ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి లోకేష్ మా ఆత్మ అని ఫీల్ అయి పనిచేస్తున్నారు వాళ్ళంతా.
అవును. ఉమ్,
It's good, అది నడవనీయాలి అట్లాగా.
um, అవును. ఉమ్.
అందువల్ల లోకేష్కి నాయకత్వం గురించినటువంటి టెన్షన్ ఏం లేదు.